శ్రీ గురవే నమః. వ్యాసమహర్షి అన్ని శాస్త్రాలను బాగా విచారించి పరిశీలించి, అంటే వేదశాస్త్రాలను, పురాణాలను, ఇతిహాసాలను అన్నింటినీ బాగా పరిశీలించి మథించి తేల్చి చెప్తున్నది భగవంతుణ్ణి ఆశ్రయించడమే, భజించడమే శాస్త్రసారమని. మరి అయితే మరి సాక్షాత్తు భగవంతుడి యొక్క అవతారమే వ్యాసో నారాయణో హరిహి. మరి ఆయనకు తెలియని విషయం ఏముంటుంది? ఆయన గ్రహించని విషయం ఏముంటుంది? విశాల బుద్ధి కలిగినటువంటి పరాశరాత్మజుడు, శుకయోగీంద్రుడి యొక్క తండ్రి వ్యాసమహర్షి లోకం మీద విశేషమైన కృపను కలిగి ఉండి జీవులు ఇబ్బంది పడకూడదు, శాస్త్ర సారాన్ని తెలుసుకునే విషయంలో వాళ్ళ బుద్ధిని ఉపయోగించి ఇంకేదో లక్ష్యాన్ని, ఇంకేదో ప్రయోజనాన్ని, ఇంకేదో అందులో గ్రహించవలసిన విషయం ఉంటుంది అని ఇబ్బంది పడకూడదని ఆయన అంత సులభంగా విశదీకరించి సారాన్ని బోధిస్తున్నాడు. అదే హరిని భజించమని. ఆలోడ్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణో హరిః. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, సంపద అంటే మనకిష్టం, ఆపద అంటే మనకిష్టం లేదు, పుణ్యం అంటే మనకిష్టం, పాపం అంటే మనకిష్టం లేదు. మరి ఇంతకీ సంపద ఏది? శాశ్వతంగా ఉండే సంపద భగవంతుణ్ణి స్మరించడమే. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మించినటువంటి సంపద లేదు. ఆయన దయ, ఆయన కృప, ఆయన ప్రేమను జీవుడు పొందడాన్ని మించినటువంటి సంపద లేదు. అందుకని చెప్పి సంపదో నైవ సంపద విపదో నైవ విపద సంపన్నారాయణ స్మృతి విపద్విస్మరణం విష్ణోః అని అన్నారు. మరి మహామహాజ్ఞానులు, యోగులు, మునులు, తపశ్శక్తి సంపన్నులు భగవన్నామాన్ని ఆశ్రయించటం, భగవంతుణ్ణే తమ ధనంగా తమ సంపదగా భావించటం, మరి వాళ్లకు తెలియని విషయం మనకు తెలుసా? వాళ్ళకంటే మనం జ్ఞానులమా? మరి లోకంలో జీవులు అజ్ఞానంతో బాధపడకూడదని వాళ్ళ యొక్క దుఃఖాన్ని దూరం చేయటం కోసం ఎంతోమంది మహాపురుషులు, మహానుభావులు విశేషమైనటువంటి ఉపకారాన్ని లోకానికి అందించారు.
జ్ఞానాన్ని పొందండి, అజ్ఞానాన్ని దూరం చేసుకోండి. అజ్ఞానం దూరం అయితే ఎన్నో దుఃఖాలు దూరం అవుతాయి. కారణం అజ్ఞానమేవాస్య హి దుఃఖస్య మూల కారణమని. మరి భగవద్విముఖతే అజ్ఞానాన్ని పెంచేది. భగవంతుడికి అభిముఖులమైతే అజ్ఞానం దూరం అవుతుంది, జ్ఞానం కలుగుతుంది. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ కదా. అందుకని భగవదాశ్రయాన్ని బలపరిచే నిశ్చయాన్ని మనం పొందాలన్నదే మహర్షుల యొక్క అభిప్రాయం, నిశ్చయం. వ్యాస మహర్షి స్పష్టంగా తెలియజేస్తున్న అంశం, పుణ్యం అంటే కూడా మళ్ళా ఇంకేదో కాదు, యత్వత్ ప్రియం తదిహ పుణ్యం అన్నారు కూరత్తాళ్వార్. వ్యాస మహర్షి పరోపకార పుణ్యాయ అని చెప్తున్నారు. అంటే తోటి ప్రాణులకు అహితాన్ని కలిగించకుండా హితాన్ని కలిగించడం, ఉపకారాన్ని చేయడం, ఇది పుణ్యం అని అన్నారు. అంటే సమస్త ప్రాణులలో భగవంతుడున్నాడు కాబట్టి ఏ ప్రాణి యొక్క శ్రేయస్సును కోరుకున్నా, ఏ ప్రాణి యొక్క హితాన్ని కాంక్షించినా, దానికి అనుకూలమైన ప్రయత్నం చేసినా అది పుణ్యమని. ఇతరులకు హానిని చేయొద్దు, అపకారం చేయొద్దు, చేతనైనంత వరకు ఉపకారమే చేయండి అని చెప్తున్నాడు వ్యాస మహర్షి. ఎందుకంటే అది వాళ్లకు చేసే ఉపకారం కాదు, మనకు మనం చేసుకునే ఉపకారం అది. అట్లానే అది వాళ్లకు చేసే అపకారం కాదు, మనకు మనం చేసుకునే అపకారం. ఎందుకని ఆత్మవత్ సర్వభూతాని యః పశ్యతి స పశ్యతి. కాబట్టి ప్రతి ప్రాణిలో భగవంతుడున్నాడు, ప్రతి జీవుడు కూడా భగవంతుడి యొక్క అంశే. మనం ఎలా అయితే భగవంతుడికి సంబంధించిన వాళ్ళము, భగవంతుడి యొక్క అంశో, జీవుడు మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః అని భగవంతుడు చెప్తున్నాడు. జీవుడు నా యొక్క అంశ అని. అట్లానే ప్రతి ప్రాణి భగవంతుడికి సంబంధించిన వాళ్లే. అట్లానే అన్ని సంబంధాలు భగవంతుడితోనే ఉన్నాయి. ఇతరుల యొక్క శ్రేయస్సును కోరుకోవడం భగవంతుడికి ప్రీతిని కలిగించే అంశం. నహి పరపీడా సమ అధమాయి అంటాడు అందుకే తులసిదాస్, ఇతరులకు హానిని కలిగించద్దు అని. దీని ద్వారా మనం భగవత్కృపను నిజంగా కోరుకుంటున్నట్లయితే, మన శ్రేయస్సును ఇష్టపడుతున్నట్లయితే భగవంతుణ్ణి ఆశ్రయించే విషయంలో త్వరపడాలి. సకల ప్రాణుల హితాన్ని కోరుకునే విషయంలో కూడా మనం సద్భావనను, సద్బుద్ధిని తప్పక కలిగి ఉండాలి. హరయే నమః, గురవే నమః.